Hi viewers, welcome to Keerthi Creations. ఈరోజు అయితే కొన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇందులో వెరైటీ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అన్ని స్క్రీన్ షాట్స్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీ కాస్ట్ మెన్షన్ చేయలేదండి. మీకు ఏదైనా నచ్చితే వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దాన్ని కాంటాక్ట్ అయితే మిగిలిన డీటెయిల్స్ చెప్తాను. ప్రతి ఒక్కటి కాస్ట్ డిఫరెంట్, బట్లో కాస్ట్లో గుడ్ క్వాలిటీ అండి. కాస్ట్లో రీజనబుల్ ప్రైజే, అంత ఎక్కువగా ఏముండదు, కానీ మంచి క్వాలిటీ, ప్రైస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అండి. కట్ వర్క్స్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, వర్క్, అలాగే నెక్స్ట్ పట్టు శారీస్ అయిపోయినాయి కదండి. ఇలా కట్ వర్క్తోని design, latest designs and also ఇప్పుడు లేటెస్ట్గా రన్ అయ్యే కలర్స్ అండి ఇవన్నీ. ప్యారెట్స్ తోటి ఇలా ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. అన్నీ మీకు రీజనబుల్ ప్రైస్తోనే ఈ కీర్తి క్రియేషన్లో దొరుకుతున్నాయండి. మీకు జస్ట్ వాట్సాప్ చేసి మీరు కాంటాక్ట్ అయితే మీకు నచ్చిన కలర్ స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి కదా, కలర్స్ కూడా ABCD అని మెన్షన్ చేశారండి. మీరు ఆ కోడ్ చెప్పారంటే మిగిలిన డీటెయిల్స్ అన్ని ఫార్వర్డ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, subscribe. Thank you, thank you.